హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పుడు ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారు కదా, వాస్తవానికి ఈ నెలలో ఆసరా పెన్షన్లు వృద్ధులకు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇస్తారా, ఏ తేదీ నుంచి ఇవ్వనున్నారు, నెలలో జరిగేటువంటి కొత్త మార్పులు ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వంలో వచ్చి 16 నెలలు అవుతుంది, ఈ నెలలైనా వస్తుందా రాదా, ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో మరో కొత్త పథకం అనేది ప్రారంభించారనమాట. ఈరోజు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో గిరిజన జల ఏదైతే పథకం అనేది ప్రభుత్వం ప్రారంభించిందనమాట. దీని ద్వారా 600 కోట్లు కేటాయించారు. భూమి ఉన్నవారికి ప్రభుత్వం తప్పనిసరిగా 2 ఎకరాల వరకు ఉంటే వారికి బోరు బావి అనగా లేదంటే బోరు వేయించడం ఇలాంటివి విద్యుత్ సరఫరా అనేది కనెక్షన్లు అనేది ఇప్పిస్తారు. మరో పథకానికి సంబంధించి జూన్ 2న రాజీవ్ వికాసం కింద 1000 కోట్లు మంజూరు అనేది చేయబోతున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ప్రభుత్వం ఇటీవల కాలంలో 16 లక్షల మంది అప్లికేషన్ చేసుకున్నారన్నమాట. అందులో కేటగిరీ వారీగా ఎస్సీ వర్గీకరణ కూడా వారి అంటే అందులో వచ్చేసి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట కలెక్టర్లకు. సో వాటి ఆధారంగానే ఎంపిక అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన డబ్బులు అనగా ఇప్పటికే తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లు అనేది ప్రభుత్వం 2000 రూపాయల ప్లేస్లో 4000 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం మాట ఇచ్చింది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వల్ల రైతులకు రావాల్సిన రైతు భరోసా కావచ్చు, ఉద్యోగులకు ఇలాంటి శాలరీస్ ఆ ప్రభుత్వ ఖజానా బాగలేదని గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు తాము మిత్తిలకు వడ్డీలు కట్టుకుంటూ ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాము. ఈ నెల తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులకు 4016 రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. గుడ్ న్యూస్ ఏంటంటే ఈ నెల చివరాఖరు నుంచి కొత్త విధానంలో మార్పులు చేయబోతున్నారు. యాప్ ద్వారా ప్రత్యేకంగా స్కాన్ చేసి వారి యొక్క ముఖ కదలికల ఆధారంగా డబ్బులు అనేది ప్రభుత్వం పంపిణీ చేయాలని చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 20 నుంచి 25 తారీఖు లోపే పెన్షన్లు అనేది ప్రభుత్వం పంపిణీ చేయాలని ఈ మధ్యకాలంలో పోస్ట్ ఆఫీస్లో అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి.